దేశం కోసం దేశంలో ప్రధానమంత్రి ఎవరు ఉండరు అనేటటువంటి వేసే ఓటు ఇది. ఇది గ్రామ పంచాయతీ ఓటు కాదు, లేకుంటే అసెంబ్లీ ఓటు కాదు. ఈ ఓటు దేశంలో ప్రధానమంత్రి ఎవరు ఉండాలి అని నిర్ణయించేటటువంటి ఓటు ఇది. అక్కడ పరిపాలించేటటువంటి నాయకుడు మంచిగా ఉంటేనే ఇక్కడ మనం అంతా కూడా ప్రశాంతంగా నిద్రపోతాం. ప్రశాంతంగా మనం ఉండాలంటే ఈ దేశాన్ని ప్రధానమంత్రి ఉన్నటువంటి నాయకుడు ఒక బలమైన శక్తివంతమైనటువంటి నాయకుడు మనకు ఉండాలి. ఈరోజు ఆ శక్తివంతమైనటువంటి నాయకుడు ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపు చూసే విధంగా చేసినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు మన ప్రధానమంత్రిగా ఉన్నారు. మళ్ళీ నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అవుతున్నాడు రేపు. మళ్ళా వచ్చేది నరేంద్ర మోదీ. ఎందుకంటే ఇక్కడ మనకు ఎక్కువ ఓట్లు బీజేపీకి గతంలో ఎప్పుడు గెలిపియలే. ఇక్కడ ఎమ్మెల్యే ఎప్పుడైనా గెలిచిందా? ఎమ్మెల్యే ఎప్పుడు గెలిపియలే. ఎంపీని ఎప్పుడైనా గెలిపించినామా? గెలిపియలే. నరేంద్ర మోదీ ఏమో పనిచేస్తూనే ఉన్నాడు. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ ఉన్నా పేదవాళ్లకు బియ్యం ఇచ్చా ఇచ్చానా లేదా? ప్రతి ఇంటికి బియ్యం ఇచ్చాడు. ఇక్కడ బీజేపీ లేదు, అయినా నా పేదవాళ్ళు అందరూ మంచిగా కష్టకాలంలో ఉన్నారు. వాళ్ళందరికీ పేదోళ్ళకి అందరికీ ఒక్కొక్కరికి ఐదు కిలోల బియ్యము ఉచితంగా ఇయ్యాల, ఫ్రీగా ఇయ్యాల. కరోనా వచ్చినాక అందరూ తిప్పలు పడ్డారని చెప్పి ఫ్రీ బియ్యం ఇచ్చిండు. ఇప్పటిదాకా కూడా బియ్యం ఇస్తున్నాడు. ఇస్తున్నాడా? మళ్ళా వచ్చే ఐదేళ్ళు కూడా ఇస్తాడు నరేంద్ర మోదీ గారు బియ్యం అని చెప్పమన్నాడు. పేదవాళ్ళకి అందరికీ చెప్పండి, మీరు ఊరూరికి పోయి మళ్ళా వచ్చే ఐదేళ్ళు కూడా పేదవాళ్ళకి ఫ్రీగా బియ్యం ఇస్తా, కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు లేని రేషన్ కార్డులు చేపిస్తా అని చెప్పిండు. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది ఓట్ల ముందర? రేషన్ కార్డులు ఇస్తామని చెప్పిండ్రు. చెప్పిందా? లేని వాళ్ళకి అందరికి కార్డులు ఇస్తామని చెప్పిందా లేదా? మరి వచ్చినాయా ఒక కార్డు అన్న ఊరికి? ఏదైనా ఒక కార్డు లేని ఒక్కొక్క కార్డు అన్న వచ్చిందే? మరి అటువంటి వాళ్ళకి మళ్ళీ ఓటేయాలనా? ఈ ఓటు వల్ల ఓటే కాదు, ఈ ఓటు నరేంద్ర మోదీ గారు గెలవనికి వేసే ఓటు. నరేంద్ర మోదీ గారు ఆశీర్వదించిన అరుణమ్మ ఈడ గెలిస్తే నరేంద్ర మోదీ గారు ఇచ్చే ప్రతి పథకం మీకు అందజేయాలంటే ఈడ అరుణమ్మ గెలవాలి. పేదవాళ్ళకి ఇండ్లు రావాలంటే అరుణమ్మ గెలవాలి. పేదవాళ్లకు రైతులకు రేపొద్దున పెద్ద ఎత్తున తక్కువ తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభాలై వాళ్ళు మంచి మార్కెటింగ్ చేసుకొని రైతులు అభివృద్ధిలోకి రావాలంటే ఇలా పెద్ద ఎత్తున రైతుల కోసం నరేంద్ర మోదీ గారు పనిచేస్తా ఉన్నారు. రైతులకు ఆరు వేల రూపాయలు సంవత్సరానికి వాళ్ళ అకౌంట్లలో డైరెక్ట్గా వేస్తున్నారు. వేస్తున్నారా లేదా రైతు? మీరు అందరు డీడీలు కట్టింది కదా, గొర్రెలు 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 అంటే పాపం అందరు అమాయకంగా పోయి కట్టొస్తుంది. మరి వాళ్ళకి వచ్చినాయా గొర్రెలు? మరి నరేంద్ర మోదీ గారు నరేంద్ర మోదీ గారు పేదవాళ్ళకు ఎన్సిడిసి కింద గొర్రెలు, చేపలు, ట్రాక్టర్లు, అదేవిధంగా రైతులకి పెద్ద ఎత్తున సబ్సిడీ కింద ట్రాక్టర్లు ఇచ్చిండ్రు.
వ్యవసాయానికి సంబంధించినటువంటి అనేక పనిముట్లు ఇచ్చిండ్రు. అవన్నీ కూడా ఇవాళ మీకు అందులో డ్రిప్పులు వస్తున్నాయి. ఎవరికన్నా డ్రిప్పులు బంద్ అయినాయి, స్ప్రింక్లర్లు బంద్ అయినాయి. మరి ఇవన్నీ బంద్ చేసి ఇవాళ నరేంద్ర మోదీ ఇచ్చే ప్రతి ఒక్క ప్రతి ఒక్కటి మీకు అందాలంటే ఎవరు ఉండాలి? ఎవరు ఉండాలి? ఇక్కడ ఎవరు ఉండాలి? నరేంద్ర మోదీ గెలవాలి, మళ్ళా అరుణమ్మ ఉండాలి, మళ్ళా ప్రతి ఒక్కరు కూడా అక్కలు, చెల్లెళ్ళు, అన్నదమ్ములు మనం ఆలోచన చేసుకున్నాను. పట్టుదల ఉండాలి, ప్రజలకు సేవ చేయాలంటటువంటి ఒక పట్టుదల ఉండాలి. అవేవి లేకుండా పదవులు రాగానే పోయి ఢిల్లీలో కూర్చొని ఏమి చేయకుండా ఇగో కాగితాలు చూపిస్తే దానివల్ల ఉపయోగం లేదు. కాబట్టి అక్కలారా, అమ్మలారా, అన్నలారా, యువకుల్లారా, ముఖ్యంగా యువకుల్లారా, ఇల్లు తిరగండి, డోర్ టు డోర్ తిరగండి. మీ భవిష్యత్తు డోర్ టు డోర్ తిరిగి ఇంట్లో మీ తాతకు, అవ్వకు, నాయనకు, అమ్మకు, అక్కకు, చెల్లెలకి అందరికి కూడా చెప్పి ఒక్కొక్క ఇంట్లో కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి, మన భవిష్యత్తు కోసం, మన కోసమని. అరుణమ్మ మనకు పనిచేస్తుంది, ఈ ప్రాంతంలో అభివృద్ధి చేస్తుంది, మన అందరి కోసం కూడా ఏదున్నా మన ఎంబడి నిలబడుతుంది అని చెప్పి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి తెలియజేసి మరి మంచి మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా మరోసారి కోరుకుంటూ.
ఆంజనేయుని యొక్క ఆశీర్వాదం తీసుకొని మీ అందరి యొక్క ఆశీర్వాదం తీసుకోవడానికి ఈరోజు మొ మొట్టమొదటిసారిగా ప్రారంభించడం జరిగింది మన ఎన్నికల ప్రచారం. కాబట్టి ఈ మొత్తం పార్లమెంట్లో అందరికంటే ఎక్కువ మెజార్టీ ఎక్కడ ఉండాలి? సజనాపూర్లో ఉండాలి. మేము కూడా ఆమె ఎమ్మడున్నాం. వాడు ఎక్కడుండో కలవకుట్టును వచ్చిండు, వాడు చెప్తాడు ఏం మాట్లాడుతున్నారే, అక్క గురించి ఏం మాట్లాడుతున్నాడు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. అటువంటి వాళ్ళకు ఒక్క ఆడామె కూడా ఓటేయకూడదు, ధ్యాస పెట్టుకోండి. వీళ్ళ కల్వకుర్తిని తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. మన జిల్లా మన నాయకుల్ని గెలిపించుకుంటే మన నరేంద్ర మోదీ మనకు సహకరిస్తారు. మేమంతా కూడా అర్ధరాత్రి అవసరం వస్తే మీ ప్రాణానికి మా ప్రాణం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా రోజు ఉదయం లేవని దడివే ఎక్కడున్నా ఇంటింటికి పోయి మన ఇంట్లో ఉన్న వాళ్ళకి ముందు చెప్పండి, కమలం పువ్వు గుర్తు కొట్టేయండి. కమలం పువ్వు గుర్తు కొట్టేస్తే ఈ దేశంలో రక్షించబడతాం. మన ఇంట్లో కూడా అన్నం తింటున్నాం ఈరోజు మనం.